మంత్రీ-మడేలూ. పూర్వం ఒక రాజుగారి కొలువులో పేరన్న అనే మడేలు అంటే చాకలి ఉండేవాడు. పేరన్నకు నెల జీతం ఒక వరహ, మంత్రికి రెండు వందల వరహాలు. నెల నెల రెండేసి వందల వరహాలు రాజుగారు ఖజానాలో నుంచి తెప్పించి మంత్రి చేతుల్లో పోస్తుంటే దగ్గరే ఉండి చూస్తున్న పేరన్నకి బాధగా ఉండేది. రోజు ఇరవై నాలుగు గంటలు తను రాజుగారికి అడ్డమైన చాకరీ చేస్తూ ఉండే తనకి ఒక్క వరహాయైనా వచ్చేది. గంటో రెండు గంటలో ఉండి ఆ కాగితం ఈ కాగితం చూసి చూడనట్లు తిరగేసి రాజుగారితో కాసేపు మంతనాలాడి చక్కాబోయే మంత్రికి రెండు వందల వరహాలా? తనకు మంత్రికి జీతంలో ఎంత అంతరం ఎందువల్లనో ఎంత ఆలోచించినా పేరన్నకు అర్థమైంది కాదు. పేరన్న ఉండబట్టలేక ఒకనాడు రాజుగారిని ఈ సంగతి అడిగేశాడు. అతని మాటలను రాజు శాంతంగా విన్నాడే కాని జవాబేమీ చెప్పలేదు. కాని ఆయన మనసులో ఏదో ఆలోచించుకున్నాడు. ఆ సాయంకాలమే రాజుగారు పేరన్నను వెంట పెట్టుకుని షికారు బయలుదేరాడు. వారికి రెండు ఫర్లా ఫర్లాంగుల దూరంలో కోనేటి గట్టు మీద జనం గుంపుగూడి సందడిగా కనపడ్డారు. అప్పుడు రాజుగారు మడేలుతో, పేరన్న అదేమిటో చూసిరా అన్నారు. పేరన్న కోనేటి ఒడ్డుకు పరిగెత్తి వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేటప్పటికి పదిహేను నిమిషాలయ్యింది. ఏమిటి పేరన్న విశేషం అని అడిగారు రాజుగారు. పగటి వేషగాళ్ళటండి, జనం వాళ్ళ చుట్టూ మూగి కబుర్లు వింటున్నారన్నాడు పేరన్న. ఏ ఊరు నుంచి వచ్చారు ఈ వేషగాళ్ళు అని రాజు అడిగేసరికి పేరన్న సమాధానం చెప్పలేకపోయాడు. చెరువుగట్టు మీదకు వెళ్ళినప్పుడు అతను ఆ సంగతి కనుక్కోలేదు. వెళ్ళి కనుక్కు వస్తానంటూ వెళ్ళి మళ్ళీ ఒక పావు గంటకు తిరిగి వచ్చాడు. ప్రభు, ఈ వేషగాళ్ళు కూచిపూడి నుంచి వచ్చారుటండి అన్నాడు. ఈ సమాధానం విని రాజు ఊరుకోలేదు. ఓహో, కూచిపూడి భాగవతులా వచ్చిన వాళ్ళు అయితే దివాణంలోకి రప్పించాలే. సరేగాని పేరన్నా, వీళ్ళు మన ఊళ్ళో ఎంతకాలం ఉంటారో అని అడిగాడు రాజుగారు. కానీ ఆ సంగతి పేరన్నకేం తెలుసు? వాళ్ళని ఇతను అడగను లేదు, వాళ్ళు చెప్పలేదు. ఉండండి బాబు, ఆ సంగతి కూడా కనుక్కుని వస్తాను అంటూ మళ్ళీ చెరువు ముఖం పట్టాడు. తిరిగి వచ్చేటప్పటికీ ఈ మాట పావు గంట కన్నా ఎక్కువే పట్టింది. వారం పది రోజుల దాకా ఉంటారట ప్రభు అని చెప్పాడు. అట్టయితే మనం వేటకు వెళ్ళి తిరిగి వచ్చే వరకు ఉంటారన్నమాటే. అవును గాని వాళ్ళేవైనా కొత్త నాటకాలు వేషాలు నేర్చుకున్నారా, లేక అన్నీ మనం చూసేసినవేనా అని మళ్ళీ అడిగాడు రాజు. ఆ సంగతి పేరన్నకెలా తెలుస్తుంది? తెలుసుకోవాలంటే దేవుడా అంటూ చెరువుగట్టుకి మళ్ళీ ఓ మాట వెళ్ళి రావాల్సిందే. సెలవైతే కనుక్కొస్తాను అన్నాడు పేరన్న. అది మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం పేరన్న. ఏమంటే వీళ్ళు కొత్త విద్యలేమి నేర్చి ఉండకపోతే వీళ్ళని దివాణంలోకి పిలిపించనే అక్కర్లేదు అన్నారు రాజుగారు.
చిత్తం, వెళ్ళి వస్తానండి అట్టయితే అంటూ వెళ్ళాడు పేరన్న. పేరన్న వెళ్ళి వచ్చేటప్పటికి మళ్ళీ అరగంట సేపు పట్టింది. నాలుగు మాటలు వెళ్ళి రావడంలో మొత్తం గంటకు పైగా కాలం వ్యయమయ్యింది. ప్రతి మాటు రెండేసి ఫర్లాంగులు వెళ్ళి రావటం, మొత్తం రెండు మైళ్ళు పరిగెత్తేటప్పటికీ పేరన్నకి చెమట పట్టి ఆయాసం కూడా వచ్చింది. రొప్పుతూ రోజుతూ తిరిగి వచ్చిన పేరన్న, ప్రభు, కొత్త నాటకాలు కొత్త వేషాలు ఎన్నో నేర్చారుటండి అన్నాడు. ఇకనేం, అటైతే నాటకాలు వేషాలు తప్పకుండా వేయిద్దాం. మరైతే ఈ సంగతి వాళ్లకు చెప్పావా అని తిరిగి ప్రశ్నించారు రాజుగారు. ఏ సంగతి బాబయ్యా అన్నాడు పేరన్న, మళ్ళీ వెళ్ళి రావాలి కామోలు దేవుడా అని అనుకుంటూ. వాళ్ళు ఈ ప్రాంతం విడిచి వెళ్లే లోపుగా మన దర్శనం చేసి దివాణంలో తమ విద్య ప్రదర్శించవలసి ఉంటుందన్న సంగతోయ్ అన్నారు రాజు. తమ సెలవు వందే ఎలా చెప్పడం ప్రభు అన్నాడు పేరన్న. మించిపోయింది లేదులే, ఇప్పుడైనా పోయి చెప్పి రావచ్చు అన్నారు రాజుగారు. రాజుగారు తనని మళ్ళీ చెరువుగట్టికి పంపిస్తున్నారనటంతోనే పేరన్నకి ప్రాణం విసిగిపోయింది. ఇదేమిటి ఈ రోజున రాజుగారు ఇలా వేపుకొని తింటున్నారు? ఇదివరకెన్నడూ నాకు ఇలాంటి తికమకలు లేవే. విసనకర్ర పుచ్చుకుని విసరటం, పక్కలు వేయటం, బట్టలు ఉతికి ఆరవేసి మడతలు పెట్టడం, ఇలాంటి పనులెన్నో చేస్తున్నాను గాని ఎన్నడూ ఎంత శ్రమ పడలేదు. ఒక్క పనికి ఇన్ని మాటలు తిప్పడమా అనిపించింది పేరన్నకి. మరో రెండు నిమిషాలకి మంత్రి అక్కడికి వచ్చాడు. రాజుగారు మంత్రికి చెరువుగట్టు మీద ఉన్న జనం గుంపు చూపించి సంగతేమిటో కనుక్కురమ్మని పంపారు. మరి కాసేపటికి మంత్రి చెరువుగట్టు నుంచి తిరిగి వచ్చి, ప్రభు, కూచిపూడి నుంచి భాగవతులు వచ్చారు. వారు చెబుతూ ఉన్న హాస్యపు మాటలు వింటూ జనమంతా పోగయ్యారు. ప్రభు, ఈ భాగవతులు మన గ్రామంలో పది రోజుల వరకు ఉంటారుట. ఎన్నో కొత్త కొత్త వేషాలు నాటకాలు నేర్చేమన్నారు. మా ప్రభువులు రేపు వేటకు వెళ్ళ నిశ్చయించారు. రెండు మూడు రోజుల్లో తిరిగి వస్తారు. అప్పుడు మీరు వచ్చి ప్రభువుల దర్శనం చేసుకోండి అని భాగవతులతో చెప్పి వచ్చాను. వీలును బట్టి ప్రభువులు వారి ప్రదర్శనాలు చిత్తగించవచ్చు అని రాజుగారికి మనవి చేశాడు. రాజుగారు మంత్రికి సెలవిచ్చి పంపి, పేరన్నా చూసావా, సంగతి ఏమిటో కనుక్కుని రమ్మనేసరికి మంత్రి వెళ్ళి ఒక్క మాటుగా ఎన్ని వివరాలు కనుక్కువచ్చాడో. ఇన్ని వివరాలు కనుక్కోవాలనే మాటే అసలు నీకు తోచనే లేదు. నేను అస్తమానం అడుగుతూ ఉండటం, నువ్వు వెళ్ళి వస్తూ ఉండటం జరిగింది. తెలుసుకోవలసిన సంగతులన్నీ తెలుసుకోవటమే కాకుండా మంత్రి వాళ్ళని ఆహ్వానించాడు కూడా. ఆహ్వానించాడే కాని మీరు నాటకాలు వేద్దురు గాని రాజుగారు చూస్తారు అని వాళ్ళకి ఏ విధమైన మాట ఇవ్వలేదు. నీకు మంత్రికి గల తేడా ఇప్పుడైనా తెలిసిందా అని అడిగారు రాజుగారు. మడేలు తన అజ్ఞానానికి సిగ్గుపడ్డాడు.
కథ సమాప్తం. గోడమీది బల్లి. ఈ సృష్టికి మొట్టమొదట ఆదిశక్తిని పుట్టించాడట భగవంతుడు. శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ జగన్మాత జన్మించగానే, ఓయ్ దేవుడా, నన్ను పుట్టించావు బాగానే ఉంది, అయితే నాకు ప్రతి జంతు బలి కావాలనే, మరి నా ఆహారం మాట ఏమైనా ఆలోచించావా అని అడిగింది. అందుకు భగవంతుడు, దేవి, దీనికేమున్నది, ప్రపంచంలో లక్షలాది జంతువులున్నాయి కదా, అయితే ఏ జంతువు రక్తం ప్రశస్తమైందో, ఏది నీకు బాగా రుచిస్తుందో తెలియాల్సి ఉంది. ఎందుకోసమని అదిగో ఇప్పుడే పోయి రమ్మని దోమరాజును పంపిస్తున్నాను అని చెప్పాడు. దేవుని ఆజ్ఞ ప్రకారం దోమరాజు బయలుదేరిపోయి ప్రపంచంలో ఉండే ప్రతి జంతువు శరీరము తన వాడి తొండంతో పొడిచి రక్తం పీల్చి చవిచూస్తూ వచ్చింది. ఏ జంతువు రక్తం ఎంత రుచిగా ఉంటుందో స్వయంగా తెలుసుకుంది. దోమరాజు ప్రపంచమంతా చుట్టి తన పని ముగించుకుని తిరిగి వస్తూ ఉండగా దారిలో ఒక చెట్టు మీద బల్లిబావగారు కనిపించి పలకరించారు. ఓహో దోమరాజు గారు, ఇవాళ ఎంత సుదినం, ఎంత సుదినం, ఎక్కడి నుంచి ఈ రాక, రండి, ఇలా వచ్చి చెట్టు నీడని కాస్తంత విశ్రాంతి తీసుకోండి అంటూ ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించింది. బల్లిబావ ఎంత ఆప్యాయంగా పిలవటం చూసి, భేష్ బాగానే ఉంది, నేను ఈ ప్రపంచమంతా సంచారం చేసే మహాకార్యంలో ఈ బల్లి మాట మరిచిపోయాను, అవకాశం దొరికింది కనుక ఇప్పుడు ఈ పని కూడా ముగించుకు మరిపోవచ్చు అనుకుని దోమరాజు సంతోషించింది. ఇంతలోనే మాట పలుకు ఆడుతూ బల్లిబావ కుశల ప్రశ్నలు అడిగేసరికి దోమరాజు, బల్లిబావ బల్లిబావ, నీకింకా తెలియనే తెలియదా? శక్తి స్వరూపిణి అయినటువంటి జగన్మాతను భగవంతుడు సృష్టించి ఉన్నాడు. ఆ దేవికి ఆహారంగా ఏ జంతువు రక్తం తగినదిగా ఉంటుందో పరీక్షించి రమ్మని నన్ను దూతగా పంపించారు. ఆ పని మీద ఇప్పుడు ప్రపంచమంతా పర్యటనం చేసి ప్రతి జంతువు యొక్క రక్తము చవి చూసి నా అభిప్రాయం తెలపటానికని తిరుగా భగవంతుని వద్దకు పోబోతున్నాను అన్నది. దోమరాజా, ఇవాళ చాలా గొప్ప విషయం చెవిని వేశావు. అయితే ఎంత ప్రపంచం చుట్టి వచ్చావు కదా, ఏ జంతువు రక్తం నీకు నచ్చింది అంటూ ఆత్రంతో ప్రశ్నించింది బల్లిబావ. ఇన్ని జంతువులను చూసుకువచ్చాను కానీ బల్లిబావ, మనిషి రక్తమంత రుచి మరి ఏ జంతు రక్తానికి లేదు సుమా. ఈ సంగతే నేను ఇప్పుడు వెళ్ళి దేవికి నివేదించుకుందామని అనుకుంటున్నా అని చెప్పింది దోమ.
ఈ మాట విని తన ప్రసక్తి లేదు గనుక తన జాతికి గండం తప్పింది కదా అని బల్లిబావ మనసులో సంతోషించింది. పైగా ప్రపంచంలోని లక్షలాది జంతువుల రక్తం ఆరగించి వచ్చిన ఈ దోమరాజు రక్తం ఎంత రుచికరంగా ఉంటుందో చూడాలని కుతూహలం కూడా పుట్టింది. బడలిక వల్ల దోమరాజు కాస్తంత కన్ను మోయటం కనిపెట్టిన బల్లిబావ వెనకపాటునే వెళ్ళి ఏమైతే అదైందని చెప్పి దాన్ని గుటుక్కున మింగివేసింది. ఇంకేముంది, ప్రపంచమంతా చుట్టి వచ్చిన అంతటి దోమరాజు బల్లిబావకు బలైపోయిందన్నమాట. ఏదో జిహ్వచాపల్యం చేత బల్లిబావ ఇలా చేసిందే గాని దోమరాజును మింగినప్పటి నుంచి దానికి కడుపులో గాభరా పుట్టుకొచ్చింది. కేవలము ఆదిశక్తి చేతనే పంపబడినటువంటి దూతను కొంచెమైనా ఆలోచన లేకుండా ఇలా పొట్టన పెట్టుకున్నానే, ఈ సంగతి ఎప్పటికైనా దేవి కనిపెట్టలేకపోతుందా? కనిపెట్టిన తర్వాత నన్ను శిక్షించకుండా ఊరుకుంటుందా? కనుక ఎలాగిప్పుడు తీరా దోమరాజును మింగివేశానే, దీని ప్రసక్తి వచ్చినట్టయితే ఏం సమాధానం చెప్పుకోవటం అని ఇలా తనలో తనే మథన పడచొచ్చింది. అయినా ధైర్యం చేసి బల్లిబావ భగవంతుని వద్దకు ప్రయాణం కట్టింది. అక్కడ చూడగా అప్పటికప్పుడే ఎంతో కోలాహలంగా ఉంది. దోమరాజుగారు ఎంతట వస్తారా, ఏమి కబురు తెస్తారా అని అక్కడ చేరిన ప్రతి జంతువు ఆత్రంతో ఎదురు చూడసాగింది. ఇంతకు ముందే దోమరాజు అన్ని జంతువుల రక్తము ఒక్కటి వదలకుండా చవి చూసినట్టు, ఆయనకు మనిషి రక్తమే అన్నిటికంటే ప్రశస్తంగా కనపడినట్టు ఒక పుకారు పుట్టింది. దానితో మానవులంతా మన పని అయిందిరా బాబు అని బెంగతో దిగాలు పడి కూర్చున్నారు. తక్కిన జంతువులు మాత్రం తమకేం పర్వాలేదులే అనుకుని సంతోషంగా ఉన్నాయి. మరికొద్దిసేపటికల్లా బల్లిబావ అక్కడికి చేరుకుని దేవి ఎదుట నిలబడి వినయంగా నమస్కరించి, తల్లి, నేను దోమరాజు దూతనండి. ప్రపంచమంతా పర్యటన చేసి వచ్చిన మా రాజావారు సుకుమారులు కావటం చేత బడలిక తీర్చుకుంటున్నారండి అంటూ నెమ్మదిగా ఏదో కల్పించి చెప్పసాగింది. అప్పుడు దేవి, సరేనయ్యా, ఆ దోమరాజుగారు వెళ్ళి వచ్చిన పని ఏమైంది, పర్యవసానమేమిటి, ముందు ఆ సంగతి చెప్పు అంటూ వేగిరపెట్టింది. ఇలా జగన్మాత తనను ఆత్రంతో ప్రశ్నిస్తుందని బల్లిబావ తలచి ఉండలేదు. కనుక కంగారు పడుతూ తడబడే మాటలతో మనిషి రక్తం, మనిషి రక్తం అని చెప్పేద్దామనుకుని నోరు తిరక్క మహిషి రక్తం, మహిషి రక్తం అనేసి ఊరుకుంది. మందహాసంతో దేవి, సరే, దోమరాజు పంపిన కబురు చాలా బాగా ఉన్నది. ఎంతటి నుంచి నాకు చేసే జాతర్లలోనూ పూజలలోనూ మహిషాలనే బలి ఇస్తూ ఉండండి అంటూ ఆజ్ఞ ఇచ్చి అంతర్ధానమైపోయింది.
అప్పుడు మానవ జాతికి గండం తప్పిందిరా దేవుడా అని ముఖాలు కలకల్లాడుచొచ్చినాయి. వారికి కలిగిన సంతోషం ఇంతింత కాదు. మానవులంతా చేరి వెంటనే అడవిలో బల్లి నివసించే చెట్టు వద్దకు పోయి, ఓయ్ బల్లిబావా బల్లిబావా, నీవు మా జాతికి చేసిన మహోపకారం మరువరానిది. ప్రాణభిక్ష పెట్టిన మహానుభావుడవు. కాన నిన్ను ఎల్లప్పుడూ గౌరవించవలసిన విధి మా పైన ఉంది. ఇందుకుగాను మేమొక్క కోరిక కోరుతున్నాము, దానిని తప్పక మన్నించాలి. అదేమిటి అంటే, నీవు ఇలా అరణ్యాలలో చెట్ల మీద గట్ల మీద కాలక్షేపం చేయటం పనికిరాదు. మేము కట్టుకుని ఉండే గృహాల్లో మాతో పాటే ఉండి మాకు నీ నిత్య దర్శనం ఇప్పిస్తూ ఉండాలి. ఇదే మా అభిలాష అని విన్నవించారు. మానవుల మనవిని పాలించటం కోసమే కాబోలు ఈనాడు కూడా ఇల్లు కట్టుకునేసరికల్లా ముందుగా బల్లి వచ్చి గృహప్రవేశమయ్యి గోడ మీద ఎక్కి కూర్చుంటున్నది. కథ సమాప్తం. నియమాల నీలకంఠయ్య. కోటిపల్లి అనే గ్రామంలో కోటప్ప శాస్త్రి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన నిరతాన్న ప్రదాత అని పేరు సంపాదించాడు. ఈ కీర్తికంతకు కారణం ఆయన భార్య కావమ్మ గారే. ఆమె కాశీ అన్నపూర్ణలాగానే విసుగు విరామం లేకుండా ఎంతమందికైనా వండి వడ్డించేది. ఆ దంపతులకు సోమప్ప శాస్త్రి అనే కుమారుడున్నాడు. సోమప్పకు వియ్యమ్మ అనే అమ్మాయిని తెచ్చి పెళ్లి చేశారు. కోడలు కాపురానికి వచ్చిన కొత్తలోనే కావమ్మ గారు తమ్ముని ఎంట బారసాలకని పుట్టింటికి వెళ్ళవలసి వచ్చింది. వెళ్ళబోయే ముందు ఆమె కోడలితో, ఇంటికి వచ్చిన అతిథులకు శ్రద్ధగా వడ్డించాలి సుమా. వడ్డన అయిన తర్వాత ఏమి కావలసినా వాళ్లే అడుగుతారని ఊరుకోకూడదు. వడ్డించిన పదార్థాలలో ఏ పదార్థాన్ని వాళ్ళు ఇష్టంగా తింటున్నారో కనిపెట్టి ఆ పదార్థం రెండు మూడు మాటలు తెచ్చి వడ్డించాలి. మొగమాటం వల్ల వాళ్ళు వద్దంటారు, వద్దన్నారు కదా అని చక్కా పోకూడదు అని చెప్పి మరీ వెళ్ళింది. కోటప్ప శాస్త్రి కావమ్మగారు ఊరికి వెళ్ళిన మర్నాడే వారి ఇంటికి నీలపల్లి నుంచి నీలకంఠయ్య గారు వచ్చి అరుగు మీద జంధ్యాలు వడుకుతూ కూర్చున్న సోమప్ప శాస్త్రిని చూసి, అబ్బాయి, నాకు ఈ రోజున భోజనం ఎక్కడ కుదురుతుంది అని గ్రామంలో వాకబు చేస్తే వాళ్ళు ఈ ఇల్లు చూపెట్టారు అన్నాడు. సోమప్ప లేచి, దయచేయండి, వంట ఆలస్యం లేదు అంటూ నూతి వద్దకు తీసుకువెళ్ళాడు. నీలకంఠయ్య స్నానం చేసి తడిగుడ్డ పిడిచి కట్టుకుని విస్తరి ముందు పీట మీద కూర్చుని మొహం నిండా రొమ్ము మీద భుజాల మీద విభూతి పెండెం కట్లు దిట్టంగా పెట్టి, అమ్మాయి ఇంక వడ్డించవచ్చు అన్నాడు.
ఆనాడు వియ్యమ్మ కందాబచ్చలి వేసి కూర వండింది. లంక గుమ్మడికాయ, ఎర్రదుంపలు, వంకాయ, ములక్కాడలు వేసి పులుసు కాచింది. కొబ్బరికాయ పచ్చడి చేసింది. వడ్డన పూర్తి అయ్యి నెయ్యి అభిగరించాక నీలకంఠయ్య పరిషం బట్టి కూర కలుపుకున్నాడు. వియ్యమ్మ నెయ్యి వడ్డించి అత్తగారు చెప్పిన ప్రకారం ఆయన ఏ ఏ పదార్థాలు ఇష్టంగా తింటున్నాడో జాగ్రత్తగా కనిపెడుతూ నిలబడింది. నీలకంఠయ్యకు రెండు నియమాలున్నాయి. భోజనం చేస్తున్నంతసేపు మాట్లాడకపోవటం, రెండోది విస్తట్లో వడ్డించిన ఏ పదార్థము పారేయకుండా తినేయటం. ఈ రెండు నియమాలు కూడా చాలా మంచివే. భోజనం చేసినంతసేపు మాట్లాడకుండా మరో ధ్యాస లేకుండా తినటం ఆరోగ్యకరమని వైద్యశాస్త్రంలో చెప్పి ఉన్నారు. అలాగాక తిండి తింటూ ఉన్నంతసేపు పటపటమంటూ వాగుతుంటే పలక మారటం, ఎక్కిళ్ళు రావటం మొదలైన ప్రమాదాలు కలగవచ్చు. ఇంకా విస్తట్లో వేసినది పారేయకుండా తినడం అనేది కూడా మంచి నియమమే. కొందరి విస్తళ్లలో తిన్న పదార్థాల కన్నా పారవేసే పదార్థాలే ఎక్కువ. కావలసినంతే వేయించుకు తినటం మంచిదంటే ఎవరు కాదనగలరు? ఈ రెండు నియమాలను తండ్రి చెప్పిన ప్రకారం నీలకంఠయ్య పాటించుతూ వచ్చాడే గాని అవి ఎందుకోసం ఏర్పరిచారో అతడెన్నడూ ఆలోచించలేదు. భోజన సమయంలో తండ్రి మాట్లాడకూడదన్నాడు గనక పరిచయం చేసింది మొదలు ఉత్తరాపోసన పట్టే వరకు మౌనంగానే ఉండేవాడు. విస్తట్లో వడ్డించినదేది పారవేయకూడదనుకున్నాడు కాబట్టి పదార్థాలలో పొరపాటున వచ్చిన మసిబొగ్గులు, బెడ్డలు, చిళ్ల పెంకులు అవి ఏరి పారేయవలసినవి కూడా మింగేసేవాడు. అతని మూర్ఖత్వం చూసి అతని భార్య ముందుగానే బొగ్గులు, రాళ్ళు మొదలైనవేమీ రాకుండా తీసేసి మరీ వడ్డించేది. అంతేకాదు, కూరలలో పోపుకని వేసిన మిరపకాయ ముక్కలు ఏరేసి మరీ వేసేది. ములక్కాడల్లాంటివి పడితే గుంజు మాత్రం తిని పెచ్చులు పారేయక వాటిని కూడా మింగటం మొదలెడతాడు కనుక కాడలు ఆ పళంగా వేసేదే కాదు. ఆ కాడలలోని గుంజు మాత్రం గోటితో గీరి వడ్డించేది. ఈ విధంగా ఆమె తన తెలివితేటల వల్ల భోజనంలో అతనికి ఏ ఇబ్బంది రాకుండా చూసుకునేది. ఎల్లకాలం ఇంట్లో కూర్చుంటే కుదురుతుందా? పొరుగురుకు పోవలసిన పని తగిలింది నీలకంఠయ్యకు. అందుకని ఆయన కోటిపల్లి వచ్చి సోమప్ప ఇంట భోజనానికి దిగుతా. భోజనం మొదలు పెట్టకముందే అతగాడు వియ్యమ్మతో, అమ్మాయి నాకిలాంటి నియమాలున్నాయి సుమా అని చెప్పేస్తే ఇబ్బంది లేకనే పోను. కానీ నీలకంఠయ్య ఆ పాటి తెలివైన వాడైతేగా. నీలకంఠయ్య సంగతి కానీ అతని నియమాల మూర్ఖత్వం కానీ తెలియని వియ్యమ్మ కూర వడ్డన చేసి చూస్తూ నిలబడింది. నీలకంఠయ్య నోరెత్తకుండా ఎలాగో అతి కష్టం మీద బచ్చలి కాడల పిప్పి మిరపకాయ ముక్కలు మింగేశాడే కాని నియమం మాత్రం వదులుకోలేదు. నీలకంఠయ్య మూర్ఖత్వానికి ఇప్పుడు వియ్యమ్మ అమాయకత్వం తోడయింది. అతగాడు బచ్చలి కాడల్ని పిప్పి కూడా వదిలేయకుండా నమిలి మింగటం చూసి అతనికి బచ్చల కాడలంటే మహా ఇష్టం అనుకుంది. గబగబా వెళ్ళి కూరలో ఎక్కడెక్కడ ఉన్న కాడలు ఏరు తెచ్చి నీలకంఠయ్యను అడగకుండానే అతని విస్తట్లో పడేసింది. అతడు నిర్ఘాంతపోయాడు. ఆమె అదంతా మొగమాటమే అనుకుని, పర్వాలేదు కొంచెమేగా వేశాను, తినండి అంది. బాధపడుతూ దిక్కులు చూస్తూ కాడ తర్వాత కాడ తీసుకుని సమూలంగా తినేశాడు నీలకంఠయ్య. రెండవ మాట వేసిన కాడలు కూడా అతను తినేయటం చూసి వియ్యమ్మ మళ్ళీ పళ్ళెం వద్దకు వెళ్ళింది. అది గ్రహించి నీలకంఠయ్య హడలిపోయి ఆమె విస్తరి దగ్గరకు రాకపూర్వమే చేతులు తల విస్తరికి అడ్డం పెట్టి వద్దు అని తెలపటానికి తల ఊపుతూ ఐదు నిమిషాలు అట్టే ఉండిపోయాడు. అప్పుడు అనుకున్నదామె తన మనస్సులో, నిజంగా అతను మొహమాట పడటం లేదు అని. బచ్చలి కాడల పిప్పి మింగినప్పుడల్లా గొంతు దిగుక నీలకంఠయ్య నీళ్లు తాగవలసి వచ్చేది. దాంతో కడుపు బరువెక్కిపోయింది. అందుచేత మొదట వడ్డించిన అన్నమే ఇంకా ఉంది. పులుసు ముక్కలు, కొబ్బరి పచ్చడి మా మాట ఏమిటి అంటూ అతన్ని పలకరించాయి. ఆ ముక్కలు ఉత్తివి తినేసి ఆ పచ్చడితో కొంత, మజ్జిగతో కొంత అన్నం తినేసి నియమం చెడకుండా లేచిపోదామని నిశ్చయించుకున్నాడు. కానీ అంతలోనే పులుసు ముక్కలలో మూడు ములగ కాడలు కనిపించాయి. పిప్పితో సహా ములక్కాడ ముక్కలు మూడు తినేశాడు. తర్వాత పచ్చడి కలుపుకుందామని అన్నం ముందుకు తీసుకునేటప్పటికీ వియ్యమ్మ పులుసు రాచెప్ప గరిటె పట్టుకు చక్కా వచ్చింది. మూడు గరిటెల పులుసు వడ్డించి ఇంకొక్క గరిటెడు అంది. విస్తట్లో పడ్డ మూడు పుంజీల ములగకాడలు చూసేటప్పటికీ నీలకంఠయ్యకు కళ్ళముట నీళ్లు గిర్రున తిరిగినాయి. ఏం చేయటానికి తోచక ఎడం చేత్తో దబదబ నెత్తి బాదుకోవటం మొదలెట్టాడు. అంతవరకు తల ఎత్తకుండా భోజనం చేస్తున్న సోమప్ప నీలకంఠం కేసి చూసి నీరైపోయాడు. ఏమిటి బాబూ అని అడిగి చూశాడు. కానీ సమాధానం లేదు. ఏమీ అర్థం కాక సోమప్ప వియ్యమ్మ వంక చూశాడు. ఆమెకు మాత్రమేం తెలుసు, ములక్కాడలు ఇష్టంగా తింటున్నారు కదా అని మిగల్చకుండా ఉన్న కాడలన్నీ వేసేశాను అంది వియ్యమ్మ. వేస్తే ఇష్టముంటే తినవచ్చు, లేకపోతే పారేయవచ్చు. ఏమాత్రం దానికి నెత్తి బాదుకుని కళ్ళ నీళ్లు పెట్టుకోవటం ఎందుకు అనిపించింది సోమప్పకి.
బాబు, అక్కర్లేకపోతే వదిలిపెట్టేసేయండి, దానికేం అన్నాడు. నీలకంఠయ్య సోమప్పకేసి తీక్షణంగా చూశాడు. ఇలా ఎందుకు చూస్తున్నాడో తెలియలేదు సోమప్పకి. ఎందుకైనా మంచిదని భార్యతో, వారిని అడగకుండా ఇంకేమీ వెయ్యకు, కావాలన్నదే తీసుకువచ్చి వడ్డించు అన్నాడు. నీలకంఠయ్య ఒక్కొక్క ములగ కాడే నమిలి మింగేటప్పటికి చాలాసేపు పట్టింది. ఈయన పిప్పి కూడా మింగేస్తున్నాడేమిటి అని సోమప్ప ఆశ్చర్యపోయాడు. కానీ ఏమంటే ఏమొస్తుందో అని ఊరుకున్నాడు. తర్వాత పచ్చడి అన్నం కలుపుకొని తిని మిగతా అన్నం తీసుకున్నాడు. మజ్జిగ పొయ్యమన్నారా అని అడిగి ఆయన పొయ్యండి అని సంజ్ఞ చేశాకనే వియ్యమ్మ మజ్జిగ వడ్డించింది. నీలకంఠయ్య పొట్ట నీటితో నిండి ఉండటం చేత ఆ మజ్జిగ అన్నం బలవంతంగానే మింగవలసి వచ్చింది. ఎలాగో ఆఖరి ముద్ద కూడా మింగేసి లేచి వెళ్ళి పెరట్లో చేయి కడుక్కున్నాడు. కానీ ఆ పోవని భోజనం అవటం చేత అతను తిన్నదంతా బచ్చలి పిప్పి మిరపకాయలు సహా వెళ్ళిపోయింది. నీలకంఠయ్య దంపతులను తిడుతూ లోపలికి వచ్చి, ఇంకా మీ గడప ఎన్నడూ తొక్కను అన్నాడు. బాబూ, మా వల్ల జరిగిన అపరాధం ఏమిటి? మీరు పిప్పితో సహా తినేశారు ఎందుచేత? ఎన్ని విధాలుగా బతిమాలినా బదులు దయచేశారు కాదేమి అని సోమప్ప వినయంగా అడిగాడు. నీలకంఠయ్య అగ్గి అయిపోయి, పిప్పి కదా అని బెదిరి నియమం చెడగొట్టుకుంటానా? పిప్పి కాదు, పిడక వడ్డించినా సరే తినేస్తాను. నా నియమం ఏమనుకున్నావో? పైగా బ్రతిమాలినా సమాధానం చెప్పాను కాదని అంటున్నావా? నువ్వు బ్రతిమాలటం కాదు, అరిచి చచ్చినా సమాధానం చెప్పను. భోజన కాలంలో మాట్లాడి నా నియమం చెడగొట్టుకుంటానా అంటూ గుమ్మం దిగి వెళ్ళిపోయాడు. కోపధోరణిలో నీలకంఠయ్య అన్న ఈ మాటల వల్ల ఆయనకు భోజన సమయం మందు రెండు నియమాలు ఉన్నట్టు, వాటిని తన భార్య గ్రహించలేకపోయినట్టు సోమప్పకు వెంటనే అర్థమయ్యింది. కానీ నీలకంఠయ్య అనవసరంగా బాధపడినందుకు అతను చాలా విచారించాడు. కథ సమాప్తం.